Hi viewers, Mamata Banerjee government ఖచ్చితంగా ఈ 2024 డిసెంబర్లో పడిపోయింది అని చెప్పాను కదా. ఈరోజు నబన్న అభిజన్ ర్యాలీ అని చెప్పేసి ఒకటి జరిగింది, అంటే సచివాలయం ముట్టడి అన్నట్టు. ఓకే, then దీనికి స్వచ్ఛందంగా విద్యార్థులు, ఉద్యోగులు వీళ్ళంతా తరలి వచ్చారు. కానీ కలకత్తా కమిషనర్ పర్మిషన్ లేదు, మేము అరెస్ట్ చేస్తాం, అదుపు చేస్తాం అని చెప్పేసి నానా రచ్చ చేశారు. వాటర్ క్యాన్లు ప్రయోగించారు. అసలు అక్కడ ధర్నా చేయడం, నిరసన చేయడానికి వచ్చినటువంటి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. దాంతో పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి TMC వాళ్ళు సైతం కలకత్తా అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకొని, ఈ డాక్టర్ హత్య ఇంత ఘోరంగా జరిగిందా, ఆ ఆర్జీకర్ ఆసుపత్రిలో TMC వాళ్ళ దందా నడుస్తుందా, organ mafia, sex mafia, drugs mafia, beds mafia, bio wastage mafia అంత ఘోరంగా ఆడుందని మొత్తం తెలిసేసుకొని చదువుకున్నోడు, కడుపుకు అన్నం తినేవాడు ఇక Mamata Banerjee గవర్నమెంట్గా ఉండకూడదని డిసైడ్ అయిపోయారు. ఎనీ టైం ఎలక్షన్ రావచ్చు, అలా కనుక జరిగితే మాత్రం ఇక TMC అనేది పాతాళానికి పోయినట్టు. ఎందుకంటే ఇప్పటికే విద్యార్థులు, ఉద్యోగులు, తర్వాత కాలేజీలకు సంబంధించిన పిల్లలు, డాక్టర్స్ అవుతున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా Mamata Banerjee గవర్నమెంట్ ఎంత వరస్టో, ఈ ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ ఎవడైతే Sandip Ghosh వాడంత ఘోరాతి ఘోరమైనటువంటి మనిషో అందరికి అర్థమైపోయింది. అండ్ కేసును డైల్యూట్ చేయడానికి డే వన్ నుంచి ఎలా ట్రై చేశారో, అండ్ ఆర్జీకర్ ఆసుపత్రిలో వెళ్ళిపోయి ఆమె చనిపోయినటువంటి చోట మొత్తం కూడా సాక్ష్యాలను తారుమారు చేయడానికి TMC వాళ్ళు వెళ్తే వాళ్ళు TMC వాళ్ళు కాదు వేరే పార్టీలో అని చెప్తే, మరలా వాళ్ళు TMCలో ఎప్పుడు ఎలా పనిచేశారని చెప్పి సాక్ష్యాలతో సహా అంతా బయట పెడితే ఇంక ఏం చేయాలో పాల్పడిన పరిస్థితి ఇప్పుడు Mamata Banerjee ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రేపు బీజేపీ వాళ్ళు మార్చి పిలిపించున్నారు. రేపు బీజేపీ వాళ్ళు బంద్. ఈరోజు యాక్చువల్గా ఈ కలకత్తా కమిషనర్ ఏం చెప్పాడు తెలుసా, ఈరోజు యూజీసీ వాళ్ళది నెట్ ఎగ్జామ్ ఉంది, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంది, సో వద్దు వద్దు అల్లర్లు అద్దని హడావుడి అన్నాడు, మేము పర్మిషన్ లేదు అన్నాడు. దానికి తోడు ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత BNSS చట్టంలోనే 163 సమేత చెప్పుకొచ్చి ఏమంటాడంటే ఎట్టి పరిస్థితులు కూడా 5 మించి ఉండకూడదు, ఆ చట్టం కూడా అమల్లో ఉంది అన్నాడు. ఇవన్నీ కాదురా బాబు, రేపు బీజేపీ వాళ్ళు పిలిపిచ్చారు, మేము ధర్నా చేస్తాం, నిరసన తెలియజేస్తాం, ఏం చేసుకుంటాం చేసుకోపో అన్నారు. రేపు పశ్చిమ బెంగాల్లో అల్లకల్లోలం కాబోతోంది. నేను అనుకోవటం మరో బంగ్లాదేశ్లో కానీ స్వచ్ఛందంగా ఎలాగైతే జనాలు రోడ్ల మీదకి వచ్చారో, ఆఫ్ కోర్స్ వాళ్ళలో వచ్చేసి ఈ పాకిస్తాన్ ఐఎస్ఐ బ్యాచ్ రమైన కొంతమంది ఉన్నారు, బట్ ఉద్యోగులు అన్నవాళ్ళు, నిరుద్యోగులు అన్నవాళ్ళు, ఇక్కడ ఓన్లీ రిజర్వేషన్ సంబంధించి అక్కడ ఆలోచించారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ వచ్చేసి పాత కోట ఏదైతే ఉందో అదే అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. Then Hasina రాజీనామా కూడా చేసింది. అల్లరి లాపల ఉండాలి, అల్లరి లాపల ఎందుకంటే వాళ్ళు అసాంఘిక కార్యకర్తలు రిమైనింగ్ బ్యాచ్ చాలామంది ఉన్నారు. బట్ పశ్చిమ బెంగాల్ అలా కాదు. పశ్చిమ బెంగాల్లో నిరసన తెలియజేస్తున్న వాళ్ళు, ధర్నా తెలియజేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వస్తున్న వాళ్ళే. మన దగ్గర వాంటెడ్గా ఆ పార్టీ వాళ్ళు, వాంటెడ్గా ఆ టెర్రరిస్ట్ బ్యాచ్, ఈ టెర్రరిస్ట్ బ్యాచ్ అలా ఎవడు ఉండడు. ఎవడన్నాడు తాట తీసి అవతలేసేది మన కేంద్రమే. సో ఇప్పుడు ఏంటి విషయం, రేపు Mamata Banerjee గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఆమె రాజీనామా చేసేయాలి, దోషులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలన్న నినాదంతో ఈరోజు నిరసన జరిగింది. రేపు కూడా అదే జరగబోతా ఉంది. ఈ మూమెంట్లో ఇప్పటికే ఈ మమతా బెనర్జీకి ఒక అల్లుడు ఉన్నాడు, అభిషేక్ బెనర్జీని అభినవ్ బెనర్జీని ఉన్నాడు. అతనికి ఆమెకు ఆల్మోస్ట్ గ్యాప్ వచ్చిందని అంటున్నారు. ఎందుకంటే మమతా బెనర్జీ తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో డే వన్ నుంచి ఈ డాక్టర్ హత్యకి సంబంధించి అతను అసలు దాన్ని కరెక్ట్గా దాన్ని చెప్పేసి దూరంగా ఉంటున్నాడు అంట. ఈ మూమెంట్లో ఆల్రెడీ అతని పిల్లను కూడా పసిపాప ఉందంట, 11 సంవత్సరాలు ఏమో. ఆ అమ్మాయిని కూడా ఘోరాతి ఘోరంగా రేప్ చేయాలి, చంపాలని పోస్టులు పెడతా ఉంటే వాళ్ళ మహిళా కమిషన్ సీరియస్ అయింది, వాటి పట్టుకుని అరెస్ట్ చేస్తాను అంటున్నారు. సో ఈ వేలో తృణమూల కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పిల్లలు గల వాళ్ళు ఉన్నారో పేరెంట్స్ వాళ్ళంతా ఆలోచిస్తున్నారు. మొన్న మధ్య రాజ్యసభ ఎంపీ కూడా ఇలాగే అన్నాడు కదా, నాకు పిల్లలు ఉన్నారు, మనవరాలు మనవలు ఉన్నారు, అసలు ఇటువంటి ఘోరం జరగటం ఏంటి అసలు అని చెప్పేసి అతను అన్నాడు. సో తృణమూల కాంగ్రెస్ పార్టీలోని ఈమె మీద వ్యతిరేకత వస్తుంది అండ్ ప్రజలకి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. సో ఇప్పుడు ఆ ముందు ఉన్న సొల్యూషన్, కేసు ఆల్రెడీ మొత్తం సిబిఐకి అసైన్ చేస్తారు కాబట్టి ఈ Sandip Ghosh మీద ఈడీ కూడా విచారణ స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఆర్థిక అవకతవకలు బోల్డ్ అని జరిగాయంట ఆ పశ్చిమ బెంగాల్లో, కలకత్తాలో ఉంటే ఆర్థిక ఆసుపత్రుల్లో బోల్డ్ అని ఆర్థిక అవకతవకలు. సిబిఐ వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ జగన్ కేసుల్లో విచారణ మొదలెట్టిన తర్వాత ఫైనాన్షియల్ రేట్ చాలా ఉన్నాయా తేడా అంటే ఈడీ వాళ్ళు వచ్చారు. ఈడీ వాళ్ళు వచ్చేసి అవును నిజమేనే బాబు, డబ్బులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి పడ్డాయి ఈ మనిషికి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా సంపాదించి పెట్టేశాడు, ఎట్ట పడితే డబ్బులు వెళ్ళిపోయి సూట్ కేసు కంపెనీ అని చెప్పేసి జగన్ ఈడీ కేసులు నమోదు చేశారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు Sandip Ghosh మీద ఫస్ట్ వచ్చేసి ఈ అమ్మాయి చనిపోయిన దానికి సంబంధించి కేసు అసైన్ చేసింది కోర్టు. ఆ తర్వాత ఏమైంది, వాడి మీద గతంలో ఆర్థిక అవకతవకలు కానీ, ఆర్థిక ఆసుపత్రిలో వాడు చేసిన దురాగతాలు కానీ, దీని మీద వచ్చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు. చాలమ్మ మీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చాలు, అది కూడా సిబిఐకి ఇవ్వండి అన్నారు. సిబిఐలో ఏం చేశారు అప్పుడు, ఫస్ట్ వీటిని పాలిగ్రాఫ్ టెస్ట్లో విచారణ చేయాల్సి ఉన్నా దానికి ముందు వచ్చేసి ఏమైంది, ఆడి మీద ఆర్థిక అవకతవకలు ఉన్నాయి కదా, దాంతో కేసు ఫైల్ అయింది కదా, అది విచారణ చేస్తున్న మూమెంట్లో వాడి ఇంటి దగ్గరికి వెళ్ళారు. వాడే ఇంట్లో దానుకొని బయట రాకుండా తలుపులు పెట్టుకొని ఉన్నాడు. దాంతో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. దెబ్బకు పోలీసులు సీఎంసీలకు చెప్పడం, టీఎంసీలో ఫోన్ చేసి తిడటంతో డోర్లు ఓపెన్ చేశాడు. Then అప్పుడు మొత్తం కూడా విచారణ చేసిన తర్వాత బోల్డ్ అన్ని ఆర్థిక అవకతవకలు పాల్పడ్డని తెలిసింది. దాంతో వాళ్ళు ఏం చేశారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి చెప్పుకున్నారు. ఇప్పుడు ఈడీ వాళ్ళు వచ్చేసి ఏం చేశారు, వాడి మీద కేసు ఫైల్ చేశారు. సిబిఐ ఈడీ ఇద్దరు కేసులు ఫైల్ చేశారు. అండ్ ఈ అమ్మాయి చనిపోయినప్పుడు దానికి సంబంధించి వాడు అక్యూజ్ 2గా ఉన్నాడు. ఇన్నిటికన్నా ఇంకా ఘోరమైన విషయం ఎందుకు ఇప్పుడు బయటపడింది రా నాయన, ఆ Sandip Ghosh వాడే కారు, ఈ Sanjay Roy అక్యూజ్డ్ మనకు ఆల్రెడీ జైల్లో ఉన్నాడే, వాడు వాడే బైకు, రెండు కూడా పోలీస్ కమిషనర్ పేరిట రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి.
దాంతో ఒక్కొక్కరు బిత్తరపోయారు. ఆఫ్ కోర్స్ నేను కూడా షాక్ అయ్యా అసలు, ఇదేంద్రా నాయన, వాడు అసలు పోలీసే కాదు, జస్ట్ వాలంటీర్ వాడు, వాడే బండి పోలీస్ కమిషనర్ పేరు రిజిస్టర్ అయ్యి ఉండటం ఏంటి? కమింగ్ టు Sandip Ghosh, వాడు ప్రజెంట్ వచ్చేసి మాజీ ప్రిన్సిపల్ అండ్ మోర్ వాడు ఎక్కడ పోస్టింగ్ అవ్వాలా, లాంగ్ల మీద వెళ్ళరా బాబును అని చెప్పి కోర్టు చెప్పింది. అండ్ వాడు అక్యూజ్డ్గా ఉన్నాడు. దాన్ని వాడు ఇంకా గవర్నమెంట్ వెహికల్ వాడటం ఏంటి? చెక్ చేస్తే తెలియంది ఏంటంటే ఈ Sanjay Roy అనేవాడు బైక్ ఆల్రెడీ సీజ్ చేశారు, హెల్మెట్ సీజ్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు CBI వాళ్ళు. వీడి కారుకు వచ్చేసి చెక్ చేస్తున్నప్పుడు ఈ డీటెయిల్ రిజిస్ట్రేషన్ ఎవరి మీద ఉంది ఏంట్రా బాబు అంటే మొత్తం కూడా కమిషనర్ పేరు మీద ఉంది. ఎందుకంటే వీడు అసలు ఎవరెవరిని కలుస్తున్నాడు, వీడి దగ్గర ఉన్నటువంటి అసెట్స్ ఎవరెవరి పేరు మీద ఉన్నాయి ఏంటి, ఆసుపత్రి వీడు ఎన్నాళ్ళుగా ఈ అరాచకాలు పాల్పడుతున్నాడు, ఇవన్నీ చెక్ చేస్తూ పోతున్నప్పుడు ఏమైందంటే ఈ పోలీసులు క్లారిటీ ఇచ్చున్నారు, బాబు మరి మన స్టేట్లో ఎలా ఉందని అంటే నాకు తెలీదు, మీలో ఎవరైనా లాయర్లు ఉన్నా ఎక్స్పర్ట్స్ ఉన్నా దయచేసి నాకు ఇదే కింద కామెంట్లో తెలియచేయండి, నేను మీ కామెంట్ హైలైట్ చేసి పిన్ చేసి ఫస్ట్లోనే పెడతాను, ఓకేనా? ఏంటంటే కలకత్తాలోనే చెప్తా ముందు. కలకత్తాలో గవర్నమెంట్ వెహికల్స్ అన్నీ కూడా కలకత్తా పోలీస్ కమిషనరేట్ పేరు మీద, కమిషనర్ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతాయంట. కార్ అయినా బైక్ అయినా ఏదైనా పోలీస్ కమిషనర్ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతాయి. అప్పుడు వీటిని కలకత్తాలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ యూనిట్స్ ఉంటాయి కదా, మెడికల్, పోలీసు, కలెక్టరు, కోర్టు, ఇలా ఎక్కడెక్కడికి ఏటువంటి వెహికల్స్ ఇవ్వాలో ఏంటో మొత్తం చూసుకుని ఆ వెహికల్స్ ఇస్తారంట. సో అలా ఆడు గవర్నమెంట్కి సంబంధించి ఆర్జీకర్ ఆసుపత్రికి సంబంధించి వాడు మొన్నటి ప్రిన్సిపల్ ఉన్నాడు కాబట్టి వాడికి ప్రభుత్వం వెహికల్ ఇవ్వాలి కాబట్టి అలా వెహికల్ ఇచ్చాం, అది కమిషనర్ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఈడు Sanjay Roy అనేవాడు, వాడు వాలంటీర్గా చేస్తున్నాడు కాబట్టి పోలీస్ అవుట్ పోస్ట్ వాడు ఉంటాడు కాబట్టి ఎటు అవసరం అటు ఇటు వెళ్తుంటాడని చెప్పేసి ఆ వెహికల్ ఇచ్చడం జరిగింది, అది కూడా పోలీస్ కమిషనర్ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఓవరాల్ మొత్తం చూసుకుంటూ ఉంటే కలకత్తాలో ఎన్నాళ్ళ నుంచి జరుగుతున్న ఘోరాలు ఆనాడు సిపిఎం పార్టీ కూడా బయట పెట్టకుండా కప్పెట్టింది. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి Mamata Banerjee కూడా ఆల్మోస్ట్ అదే చేయబోతుంది. బట్ ఈసారి మాత్రం జనాలు ఊరుకోవట్లేదు, అంతా కూడా ఏదైతే ముందుకు వస్తా ఉన్నారు. ఇక బీజేపీకి బెస్ట్ ఆపర్చునిటీ ఇప్పుడు ఏంటి, Mamata Banerjee ని దించడానికి, TMCని అడ్రస్ లేకుండా చేయటానికి, అన్నింటికి మించి పేదల పక్షాన బాధితుల పక్షాన బీజేపీ నిలబడి న్యాయాన్ని ధర్మాన్ని కనుక గెలిపించినట్టయితే ఇక బీజేపీకి తిరుగుందో పశ్చిమ బెంగాల్. సో ఇప్పటికైనా మీరు ఫూలిష్గా బ్లైండ్గా ఉండకండి. ఏమని, మాకు మోడీ అంటే ఇష్టం ఉండదు, మాకు మోడీని వ్యతిరేకించాలి అంత మాకు ఇష్టం, బుర్రలోంచి తీసండి. మీకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారు కదా, కొంచెం ప్రాక్టికల్గా అయితే ఆలోచించండి.